చూడాలి. మహాశైలారా, ఈరోజు కూడా దైవ ప్రవక్త వారి యొక్క ఒక ప్రవచనాన్ని మీకు తెలియచెప్తాను. ఇబ్నె మాజా అని చెప్పే అనే గ్రంథం యొక్క సంకలనం ఇది. హదీస్ నెంబర్ వచ్చి 2419. ప్రవక్త వారు ఈ విధంగా తెలియజేశారు: ప్రళయ దినాన దైవ కారుణ్య ఛాయల్లో చోటు కావాలనుకునేవారు ఇతరుల కష్టాలను దూరం చేయాలి, వారి రుణభారాన్ని తేలిక చేయాలి. మహాశిలారా, మరలా మానవ సంబంధాలు, మానవుల మధ్య ఒక చక్కటి వాతావరణము, ప్రేమానురాగాల వాతావరణము ఎప్పుడు కలుగుతుంది? ఇటువంటి పనులు చేసినప్పుడు. ప్రవక్త వారు ఏమన్నారు? ప్రతి ఒక్కరం కూడా మనము ప్రళయ దినాన్న, తీర్పు దినాన్న దైవం యొక్క కారుణ్యపు ఛాయల్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటామా? దైవం యొక్క కరుణ మనపై కురవాలని కోరుకుంటామా? లేకపోతే ఆయన కారుణ్యానికి దూరంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటామా? ఆయన కారుణ్యానికి దూరంగా ఉండడం అంటే నరకం, ఆయన కారుణ్య ఛాయల్లో చోటు అంటే స్వర్గం. ఎవరము మనము స్వర్గాన్ని కోరుకోము చెప్పండి? ఆ కోరుకునే వాళ్ళు దానికి తగ్గట్టుగా పని చేయాలి కదా. కేవలం కోరుకుంటే సరిపోతుందా? ఆ ఏ పని చేయాలో దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు. ఏం చేయాలి? ఇతరుల కష్టాలను దూరం చేయాలి. అదేంటండి, కష్టాలు పెట్టేది దేవుడు కదా, ఆయన దూరం చేస్తాడు కదా. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఇది ఒక ఏమంటారు, ఒక రంగస్థలం, ఇది ఆట, పరీక్షలు ఇవన్నీ కూడా. ఒకరితో ఒకరికి దైవం పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఏమండి, నా ద్వారా ఇంకొకరికి పరీక్ష పెడుతుంటారు, మరొకరి ద్వారా అతనికి ఆ పరీక్ష నుండి గట్టెక్కించే మార్గం చూపిస్తూ ఉంటాడు. ఇదంతా ఒక సిస్టమ్, అదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఏమండి, ఆయన ఈ పరీక్ష నిలయమని ముందే చెప్పాడు కదా. ఇక్కడ మీరు అందరూ పరీక్షలు ఎదుర్కొంటారు, ధన ప్రాణ ఆదాయ నష్టాలకు గురవుతారు, మీ ఆప్తులు కోల్పోతారు, మీ ఆదాయం తగ్గిపోతుంది, లేకపోతే ఇంకోటి ఏదో జరుగుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, రకరకాలైనటువంటి పరీక్షలు ఎదుర్కొంటారు. ఆ సమయంలో మరొకరు మీకు సహకరిస్తుంటారు, ఇంకొకరి నుండి ఇంకొక పరీక్షలు ఎదుర్కొంటారు, ఇంకొకటి ఎవడో మీకు అన్యాయం చేస్తాడు, మీ డబ్బులు కాజేస్తాడు, లేకపోతే మీకు అన్యాయంగా మీ నుండి డబ్బులు తీసేసుకోవడం ఏదో చేస్తాడు, మోసం చేస్తాడు. ఇది అతని ద్వారా అతనికి పరీక్ష. మరొకరు మీకు సహాయం చేస్తాడు, అతని ద్వారా ఆ సమస్య నుండి బయటపడే మార్గం. ఇదంతా కూడా ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. దైవ ప్రవక్త అది చెప్పారు. దైవ కారుణ్యపు ఛాయలో చోటు సంపాదించుకోవాలని అని ఆశపడేవారు ఇతరుల కష్టాలను దూరం చేయాలి. అంతేకాకుండా వారి యొక్క రుణభారాన్ని తేలిక చేయాలి. ఈ ప్రపంచంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా అప్పు అనేది ఉండకూడదండి. దైవ ప్రవక్త అదే చెప్పారు. అప్పు ఉన్నవాడు యొక్క పుణ్యకార్యాలన్నీ కూడా మధ్యలో వేలాడుతూ ఉంటాయని చెప్పేసి ప్రవక్త వారు చెప్పారు. అంటే అతను అప్పు తీర్చనంత వరకు ఇతనికి ఇది ఉండదు అనమాట, బయటపడలేడు, రిలీజ్ అనేది ఉండదు. కాబట్టి అప్పుకు మనం దూరంగా ఉండాలి. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవడు అంటే రూపాయి అప్పు లేనివాడే చెప్పాలంటే. సర్వేజన సుఖినో భవంతు. Thank you.